హాయ్ అండి, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ నాగుల చవితి అండి. ఈరోజు వచ్చేసి నాగుల చవితి కదా, అందుకని మేము తొందరగా లేచామండి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది టైము. ఇంకా మేము తొందరగా పుట్టలో పాలు వేసుకోవాలి ఈరోజు అని చెప్పి తొందరగా లేచామన్నమాట. బాబు అయితే ఇంకా పడుకున్నాడండి, వాడిని అయితే ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ఫస్ట్ మేము లేచి రెడీ అయినాక తర్వాత వాడికి లేపి స్నానం చేయిస్తాము అప్పుడైతే. సో ముందుగా ఏమేం పుట్ట దగ్గరికి సామాన్లు తీసుకెళ్ళాలి అనేది ముందు నైటే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నామండి, ఏం తీసుకెళ్ళాలి అనేది. ఇప్పుడు కానీ ఒకవేళ రెడీ చేస్తే ఇంకా కొన్ని మర్చిపోతాము, కొన్ని పట్టుకుంటాము, అలా ఉంటుంది కదా. అందుకని నైటే మంచిగా ప్రిపేర్ చేసుకున్నాము ఏమేమి తీసుకెళ్ళాలనేది. ఇది మా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ నాగుల చవితి, ఇది కూడా మేము ఫస్ట్ టైం చేసుకుంటున్నామండి నాగుల చవితి. ఎప్పుడైనా మేము టెంపుల్కి వెళ్తే కవర్తో డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, షర్ట్ అమ్ముతారు కదా, అలా అయితే తీసుకుంటామన్నమాట. అందుకని ఎప్పుడు మాకు ఇలా దేవుడి సజ్జ అయితే ఎప్పుడు అవసరం పడలేదు. ఇంక ఈరోజు అలా బయటికి కొంచెం లాంగ్లో వెళ్ళాలన్నమాట నాగుల చవితి, అదే దేవుడికి పాలు పోయడానికి. అందుకనే నైట్కి నైట్ ఇది కొని తెచ్చారనమాట. సో ఇందులో అయితే మేము తీసుకువెళ్ళవలసినవన్నీ సర్దిసి పెట్టేసుకుంటున్నాము. నైటే పెట్టేసామన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే కొబ్బరికాయ 2 ముంతలు చిన్న చిన్నవి, అంటే పాలు ఒక దాంట్లో, వాటర్ ఒక దాంట్లో పెడతాం కదా, దానికి సంబంధించి 2 ముంతలు. అలాగే దూపంకేమో సాంబ్రాణి, నెక్స్ట్ ఏమో 2 ఎగ్స్ అనమాట. దేవుడికి యాక్చువల్లీ 4, మేము నలుగురం అనమాట. 2 తెచ్చాము, 2 ఇంకా ఉన్నాయి, అవి ప్యాక్ చేయాలి, తర్వాత ప్యాక్ చేస్తానని ప్రజెంట్ 2 అయితే చేశాను. మా ఇంట్లో 2 ఉన్నాయన్నమాట, బయట నుంచి 2 తెప్పించాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పసుపు కుంకుమ అనమాట. మొత్తము ఒకటి కర్పూరం బిళ్ళలు, నెక్స్ట్ కుంకుమ, నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ అక్షింతలు, నెక్స్ట్ ఏమో రైస్ పౌడర్ అండి, పుట్ట పైన ముగ్గేస్తాం కదా దానికోసం అనమాట. నెక్స్ట్ మ్యాచ్ బాక్స్ ఒకటి, అగరబత్తులు నార్మల్ పెడితే విడిపోతాయని మొత్తం అది కూడా ప్యాక్ చేస్తాము. క్యాండిల్ అయితే చిన్నది ఒకటి పట్టుకుంటున్నాం అనమాట, ఎందుకంటే అక్కడికి పటాకీలు కొన్ని పట్టుకున్నాము, టపాస్కాయలు అవి కాల్చుకోవడానికి అనమాట. అందుకని క్యాండిల్స్ కూడా పట్టుకున్నాము. ఇగోండి, ఇవైతే మొన్న దీపావళికి తెచ్చాం కదా, అందులో అయితే సగం అయితే కాల్చేసామన్నమాట, ఇంక సగమే మిగిలాయి. ఇవి తీసుకెళ్ళి మేము పుట్ట దగ్గర కాలుస్తామని చెప్పి ఇవి ఉంచామండి. మీకు సాంప్రదాయం ఎలా ఉంటుందో తెలియదు కానీ మా సైడ్ అయితే పుట్టలో పాలేసిన తర్వాత ఇంకా లోపల ఉన్న పాము బయటకు వచ్చేలాగా అటు బాంబులు టప్ప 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 మోగిస్తారండి. అందుకే మేము పుట్ట దగ్గరికి వెళ్ళి కాల్చుకోవడానికని ఇవైతే పక్కన పెట్టుకున్నాము. ఇవి కూడా ఇప్పుడు మొత్తం కవర్లో వేసి ప్యాక్ చేసేస్తాను. అన్నీ ఇలా ప్యాక్ చేసేస్తే పెట్టుకుని వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టైం చూడండి, మేము 5కి లెగిస్తే ఇప్పుడు ఆల్రెడీ టైము 6 5:30 అయిపోయిందనమాట. దేవుడికైతే ఇంకా ప్రసాదం అది చేయలేదండి. నువ్వుల ముద్ద మనం పుట్టలో వేస్తాం కదా మిల్క్తో పాటు, అదైతే చేయలేదు. ఇప్పుడు అది చేస్తానండి. ఇగోండి దానికోసం అయితే పల్లీలు ఉన్నాయి. ఇదిగో ఉదయానికి స్నానం చేయడం వల్ల తుమ్ములు వచ్చేస్తున్నాయి నాకైతే. ఇంకా పల్లీలు ఉన్నాయి కాబట్టి పల్లీలు అయితే ముందు వేపేస్తున్నాను. నా యాక్చువల్ నైటే వేపుకుందాం అనుకున్నాను, ఇంకా టైం లేదు, మార్నింగ్ కూడా తొందర లేవాలి కదా అని చెప్పి పడుకుని పోయాము. నెక్స్ట్ ఇగోండి బాబుకి అయితే ఒక సైడ్ హాట్ వాటర్ పెట్టేశాను, ఆ వేపుతూ కూడా. ఇవి అయిపోయాక వాడు ఎలా లేసే టైంకి ఇంకా వేడి నీళ్ళు పెట్టిస్తే లేచి స్నానం చేసుకుంటాడని వేడి నీళ్ళు పెట్టేశాను. నెక్స్ట్ పల్లీలు అయితే వేపేసాను, ఆ సైడ్ కొంచెం తొక్క తీస్తున్నాను. అవి వచ్చేసినాక ఇప్పుడైతే నువ్వులు అయితే ఒక సైడ్ వేపుతున్నానండి. లైట్గా వేపుకుంటాను నువ్వులు కూడా. నువ్వులు ఇవన్నీ వేపించుకుంటే అప్పుడు నువ్వుల ముద్ద అనేది చేసి రెడీగా చేసి వచ్చానమాట. ఇవి మరీ ఎక్కువ వేపితే కష్టము వీటితోని. ఇగోండి ఆ నువ్వుల ముద్ద చేయడానికి తెలగపిండి అంటారు కదా, మీకు తెలుసు కదా, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది కూడా తీసుకున్నాము నైటేని. ఇదైతే ఓపెన్ చేయలేదు ఇంకా. మాకైతే డైలీ ఎప్పుడు మా ఇంటి చుట్టూ కాకులు తిరుగుతూనే ఉంటాయి. అదిగోండి ఎర్లీ మార్నింగ్ కాకి వచ్చింది, పడుకొని లేవగానే లేచారా లేదని చూడడానికేమో. ఇంకా ఫైనల్గా అయితే పుట్టలో పాలేయడం అయితే ఇప్పటికి అయిందనమాట. సో మార్నింగ్ మేము 5 గంటలకు లేస్తే 5 గంటల నుంచి ఇంకా ఫైనల్ పుట్టలో పాలేసినప్పటికైతే 7:30 అయింది. మేము పుట్ట దగ్గరకు వచ్చేటప్పుడు 7 అయిందనమాట. పుట్టని ఏం క్లీన్ చేయలేదు, కొత్త పుట్ట అలానే వదిలేశారు. మేము వచ్చాక మొత్తం ఆ పుట్ట మొత్తం క్లీన్ చేసాము. పుట్ట చుట్టూ క్లీన్ చేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టి ఇంకా మేము పుట్టలో పాలేసినప్పటికైతే ఇప్పుడు 7:30 అవుతుంది టైము. ఇప్పటికైతే మా పుట్టలో పాలేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి కొన్ని టపాకులు తెచ్చారు, అవి అయితే ఇక్కడ పుట్ట దగ్గర కాల్చేస్తాము. కాల్చేసినాక మేమైతే ఇంటికి రిటర్న్ అవుతాము. మా లక్కీ బాబు కూడా ఏం అల్లరి చేయలేదనమాట, నార్మల్గా ఉన్నాడు. అల్లరి చేస్తే ఒకవేళ మళ్ళీ వేయలేమేమో ఇబ్బంది అవుద్ది అనుకున్నాము, కానీ అలా ఏం అల్లరి చేయలేదు. వచ్చేసి ఇది చూడండి నువ్వుల ముద్ద అనమాట. సో పుట్టలో వేస్తారు కదా పాలు వేస్తూ ఆ నువ్వుల ముద్ద. మాకు యాక్చువల్లీ ఫస్ట్ టైం అనమాట, చేయడం రాలేదు. ఇంట్లో మా అమ్మ సూపర్ చేస్తుంది, మాకు వచ్చినట్లు ఇలా చేసాము. ఇలా అయిపోయింది నువ్వుల ముద్ద. ఇంకా ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా వచ్చే తోవలోనే టిఫిన్ కట్టించుకొని తెచ్చాము. తెచ్చేసి ఇప్పుడు తినేసాము. తినేసినాక లక్కీ బాబుని పడుకోబెట్టేసాను. లక్కీ అయితే పడుకున్నాడు. ఇంకైతే నేను ఇప్పుడు వంట చేసుకుంటాను లక్కీ పడుకున్నప్పుడు. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. చూసారు కదా వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కింద కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.